Hi friends, ఈరోజు మనం అగరబత్తుల వల్ల క్యాన్సర్ వస్తుందా? ఈ ఊరిలో బిడ్డ పుడితే ఏడుస్తారు, చనిపోతే పండగ చేసుకుంటారు. రైలు చివరన ఎక్స్ గుర్తు ఎందుకు ఉంటుంది? దాని అర్థం ఏమిటి? ఎవరైనా చనిపోతే రిప్ అని ఎందుకు రాస్తారు? చప్పట్లు కొట్టడం వల్ల ఎన్ని లాభాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన దేశంలో రకరకాల మనుషులు, మతాలు, కులాలు, భాషలు వారు ఉంటారు. అలాగే వారు కట్టుబాట్లు, ఆచారాలు, సంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. అందులో రాజస్థాన్కు చెందిన జిప్సీ తెగ కూడా ఒకటి. వీరి ఆచారాలు తెలిసాక తప్పక ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వీరి గురించి ఇంతవరకు విని ఉండరు. ఇక ఈ తెగకు చెందిన ప్రజలు చాలా పేదవారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ మహిళలు చేయకూడని పనులు చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. దీని వలన జిప్సీ తెగ అపఖ్యాతి పాలవుతుంది. ఇక్కడ మనుషులు చనిపోయిన జంతువుల కళేబరాలను తింటారు. వీరికి ఓ విచిత్రమైన సాంప్రదాయం కూడా ఉంది. దీన్ని ఇప్పటికీ కూడా వారు పాటిస్తూ ఉన్నారు. ఆ విచిత్రమైన సాంప్రదాయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సాధారణంగా మన ఇంట్లో బిడ్డ పుడితే ఎంతో ఆనందంగా పండుగ చేసుకుంటాము. అలాగే పిల్లలు పుట్టారని లడ్డూలు కూడా పంచి పెడతాము. దీంతో మన మొత్తం కుటుంబానికి ఎంతో ఆనందం వస్తుంది. కానీ ఈ జిప్సీ ప్రజలు మాత్రం బిడ్డ పుట్టినప్పుడు చాలా బాధపడతారు. అంతేకాకుండా ఏడుస్తారు కూడా. అంతేకాకుండా బిడ్డ పుట్టిన ఇంట్లో ఆ రోజు వంట కూడా అస్సలు చేయరు. మన దేశంలో ఎవరైనా చనిపోతే ఆ రోజు వంట చేయకుండా ఉంటారు. కానీ జిప్సీ తెగలు ఎవరైనా చనిపోతే సంబరాలు చేసుకుంటారు. అలాగే శవాన్ని దహనం చేసే వరకు మాంసం తింటూ, మద్యం తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ రోజు కొత్త బట్టలు వేసుకొని స్వీట్స్ కూడా కొనుక్కుంటారు. అయితే ఇక్కడ ప్రజలు తినడానికి తిండి లేకపోయినా ఉండగలరు. కానీ మద్యం తాగకుండా అస్సలు ఉండలేరు. ఆస్తులు అమ్మి అయినా సరే మద్యం కొనుక్కుంటారు. అలాగే తమ పిల్లలను బడికి కూడా పంపకుండా నిరక్షరాస్యులుగా ఉంచుతున్నారు. చప్పట్లు కొడితే ఇన్ని లాభాలా? అవేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మనం ఎవరినైనా ప్రోత్సహించేటప్పుడు చప్పట్లు కొడుతూ ఉంటాం. చాలామందికి తెలియదు ఇది ఒక రకమైన యోగా అని. నాలుగు వందల సార్లు చప్పట్లు కొడితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. మీరు ఈ వ్యాధి నుండి బయటపడతారు. ఇది సిరల్లో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఈ విధంగా నాలుగు నెలల పాటు చేయవలసి ఉంటుంది. మీ చేతికి పక్షవాతం వచ్చినా లేదా మీ చేయి వణుకుతున్నా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నాలుగు వందల సార్లు చప్పట్లు కొట్టండి. ఇలా చేయడం వల్ల ఆ వ్యాధుల నుండి విముక్తి పొందుతారని ఆయుర్వేదం వైద్య చికిత్సలో ఉంది. శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గినట్లయితే చప్పట్లు కొట్టడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. తలనొప్పి, మధుమేహం, ఉబ్బసం వంటి వ్యాధులతో బాధపడుతున్నట్లయితే మీరు క్రమం తప్పకుండా చప్పట్లు కొట్టాలి. దీనివల్ల షుగర్ లెవెల్స్ పూర్తిగా అదుపులో ఉంటాయి. వెంట్రుకలు రాలిపోతుంటే దాన్ని నియంత్రించడానికి కూడా చప్పట్లు ఉపకరిస్తాయి.
నడుము నొప్పులు పోగొట్టుకోవడంలోనూ చప్పట్లు ఆరు నెలల పాటు ప్రతిరోజు నాలుగు వందల సార్లు కొట్టినట్లయితే మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. గుండె జబ్బులు, ఊపిరితిత్తులు, కాలేయ వ్యాధులతో బాధపడుతున్నట్లయితే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కనీసం మూడు వందల సార్లు చప్పట్లు కొట్టాలి. అరచేతి వేళ్ల నరాలు మెదడుకు అనుసంధానించబడి ఉంటాయి. చప్పట్లు కొట్టినప్పుడు ఈ నరాలు ఉత్తేజితమవుతాయి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అగరబత్తీలతో క్యాన్సర్ వస్తుందా? భారతీయ సంప్రదాయంలో అగరబత్తీల పాత్ర చాలా గొప్పది. దైవాన్ని ప్రసన్నం చేసుకోవడంలో ధూపం సమర్పించాలని పురాణాలు చెప్తున్నాయి. వేల సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. అయితే ఈ పద్ధతికి క్యాన్సర్ దారితీస్తుందని హెచ్చరిస్తున్నాయి తాజా అధ్యయనాలు. ధూపం కాల్చినప్పుడు వెలువడే కెమికల్స్ శ్వాసకోశ వ్యాధులకు కూడా కారణమవుతున్నాయని చెప్తున్నారు. ఇంతకీ ఎలాంటి కెమికల్స్ రిలీజ్ అవుతున్నాయి, ధూప్ స్టిక్స్ ఎందుకు ప్రమాదకరంగా మారాయి తెలుసుకుందాం. సింథటిక్ అగరబత్తీలను కాల్చడం వల్ల నలుసు పదార్థాలు, ఏరోసోల్స్, అస్థిర కర్బన సమ్మేళనాలు, carbon monoxide, carbon dioxide, polyaromatic హైడ్రోకార్బన్లు, టోలున్లు, కార్బోనిక్స్, బెంజీన్, ఆల్డిహైడ్లు, ఇతర హానికరమైన పదార్థాలు విడుదల అవుతాయి. దీంతో ఇండోర్లో అగరబత్తీలు దీర్ఘకాలం పాటు దహనం చేయడం వల్ల కళ్ళలో నీరు కారడం, అలర్జిక్ డర్మటైటిస్, క్యాన్సర్ వంటి ఎగువ శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. పరిశ్రమల వారీగా ధూపం కర్రల కూర్పు మారుతూ ఉంటుంది. సహజమైన లేదా సేంద్రియ ధూపం కర్రలను తాజా ఆవు పేడ, బొగ్గు, ఎండిన మూలికలు, పువ్వుల నుండి తయారు చేస్తారు. ఇవి కామిఫోరా ముకుల్ ఎక్సుడేట్ అంటే గుగ్గిలం, వటేరియా ఇండికా ఎక్సుడేట్ అంటే రాల్, లావెండర్ రాజ్మేరీ, గులాబీ రేకులు, శాంటాలం ఆల్బమ్ హార్డ్వుడ్ అంటే గంధపు చెక్క పొడి వంటి పదార్థాలతో ఆహ్లాదకరమైన సువాసనను అందిస్తాయి. నెయ్యి లేదా బెల్లం వంటివి సహజ బైండింగ్ ఏజెంట్లుగా ఉపయోగపడతాయి. వెదురు స్కేవర్లు డూప్ స్టిక్స్ కోసం బేస్గా పనిచేస్తాయి. ఈ సహజమైన ధూప ద్రవ్యాలు మృదువైన, సున్నితమైన సువాసనను కలిగి ఉంటాయి. అయితే ఈ అగరబత్తీలకు మార్కెట్లో అధిక డిమాండ్ పెరగడంతో దీర్ఘకాలం నిల్వ ఉండేలా విరిగిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి కంపెనీలు. దీంతో సింథటిక్ అగరబత్తీలు తయారీ మొదలైంది. ఇవి సాధారణంగా waste wood, plywood powder, sawdust లేదా వివిధ రంగుల పొడుల నుంచి తయారు చేయబడతాయి. శక్తివంతమైన జిగురును బైండర్గా సింథటిక్ సువాసనలు గల నూనెలను సువాసన కోసం ఉపయోగిస్తారు. ఈ నూనెలను పల్చన చేయడానికి డిప్రోపైలిన్ గ్లైకాల్ వంటిని ఎక్స్టెండర్లను తరచుగా వాణిజ్యపరంగా ఉపయోగిస్తారు.
దేశంలో చాలా మంది ఏదో ఒక పనిపై రైలు ప్రయాణం చేసి ఉంటారు. రైల్వే స్టేషన్, రైలు, రైల్వే ట్రాక్ ఇరువైపులా కొన్ని బోర్డులపై నంబర్స్ ఉంటాయి. కొన్ని అక్షరాలు నెంబర్ సింబల్స్ రూపంలో ఉంటాయి. వాటి వెనుక ఎంతో అర్థం ఉంది. సాధారణంగా ట్రైన్ ముందు వెనుక భాగంలో చివరి భోగిపై తెలుపు లేదా పసుపు రంగుతో ఎక్స్ గుర్తు కనిపిస్తుంది. దాని అర్థం ఏమిటంటే ఈ రైలుకు చివరి భోగి ఇదే అని, ప్రయాణంలో ఎటువంటి కోచ్లను రైలు వదలలేదని, అన్నింటినీ తీసుకెళ్తుందని దాని అర్థం. ఒకవేళ చివరి భోగిపై ఎక్స్ గుర్తు లేకపోతే ఆ రైలుకు ఏదో ప్రమాదం జరిగి ఉండవచ్చని అర్థం వస్తుంది. స్టేషన్ మాస్టర్ నుంచి రైలు క్రాసింగ్ అవుతున్న సమయంలో గార్డ్ ఎక్స్ మార్కును గుర్తించి అన్ని భోగీలు సురక్షితంగా ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకుని ఆకుపచ్చ జెండాను చూపిస్తారు. ఒకవేళ చివరి భోగిపై ఎక్స్ గుర్తు కనిపించకపోతే స్టేషన్ మాస్టర్ వెంటనే హెచ్చరికను జారీ చేస్తారు. దీంతో అధికారులు అప్రమత్తమవుతారు. ఈ ఎక్స్ గుర్తుతో పాటు ఎల్వి అనే అక్షరాలు రాసి ఉంటాయి. అంటే లాస్ట్ వెహికల్ అని అర్థం. రైలు మధ్యలో ఉండే భోగీలు, ముందు ఉండే భోగీలకు ఎక్కడా ఎలాంటి గుర్తులు ఉండవు. కేవలం చివరి భోగిపై ఎరుపు రంగు లైట్ ఉంటుంది. రాత్రివేళ ఈ భోగిని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు చనిపోగానే వాళ్ళ ఫోటో కింద రిప్ అని రాస్తూ ఉంటాం. అంటే చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి దొరకాలనే అర్థంతో రాస్తాం. కానీ ఈ పద్ధతిని అసలు ఎవరు మొదలుపెట్టారో తెలుసా? దీని వెనుక ఉన్న కథ ఏంటంటే, సోషల్ మీడియా యుగంలో ప్రజలు తమ భావాలను వ్యక్తీకరించడానికి తరచుగా ఏదో ఒక పదాన్ని ఆశ్రయిస్తారు. ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ ప్రముఖ ప్లాట్ఫామ్లలో ఎవరైనా చనిపోతే రిప్ అని కామెంట్ పెడుతూ ఉంటారు. అయితే ఇలా ఎందుకు చేస్తారో తెలుసా? ఈ పదం వెనుక అసలు అర్థం ఏమిటి? రిప్ అనే పదం ఎప్పుడు ఎక్కడ ప్రారంభమైందో ఇప్పుడు తెలుసుకుందాం. నేటికి చాలా మందికి రిప్ అంటే సరైన అర్థం తెలియదు. అయితే ఒక వ్యక్తి మరణించిన తర్వాత ప్రజలు ఈ పదాన్ని రాసి బాధను వ్యక్తం చేస్తారు. రిప్ అనేది ఒక పదం కాదు, చిన్న రూపం. అంటే శాంతిలో విశ్రాంతి అని అర్థం. ఇది లాటిన్ పదబంధంలో రిక్విస్కాట్ ఇన్ పేస్ నుండి ఉద్భవించింది. అంటే శాంతియుతంగా నిద్రించడం. ఒక వ్యక్తి చర్చిలో చనిపోతే అతను యేసుక్రీస్తును ఎదుర్కొంటాడని ఈ పదబంధానికి అర్థమట. రిప్ అనే పదం పద్దెనిమిదవ శతాబ్దంలో ఉద్భవించింది. ఐదవ శతాబ్దంలో మరణించిన వ్యక్తుల సమాధులపై రిక్విస్కాట్ ఇన్ పేస్ అని ఈ పదం రాసేవారట. క్రైస్తవ మతం కారణంగా ఈ పదానికి ప్రజాదరణ పెరిగింది. హిందీ భాషలో ప్రజలు తరచుగా మరణం తర్వాత ఫోటో కింద దేవుడు వారి ఆత్మకు శాంతిని ప్రసాదించు అని రాస్తారు. ఆంగ్ల భాషలో ప్రజలు తరచుగా రిప్ అని రాయడం ద్వారా దుఃఖాన్ని వ్యక్తం చేస్తారు. క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తులు ఈ పదాన్ని రిప్ అని రాసి వారి ప్రజల సమాధులపై రాస్తారు. అలా ఈ పదం ఇప్పుడు వాడుకలోకి వచ్చింది. మీకు ఏ టాపిక్పై వీడియో కావాలో కామెంట్ చేయండి.